హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే సమ్మర్ స్పెషల్ అయిన మ్యాంగోతో ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా ఐస్ క్రీమ్ అంటే నోట్లో నీళ్ళు ఊరుతాయి కదండి. సో ఇలా ఇంట్లోనే హెల్తీగా హైజీనిక్గా చేసుకోండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇకపైన బయట కొనే పని లేకుండా చాలా సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా కేవలం 3 అంటే 3 ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసి చూపించానమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా గనక ఐస్ క్రీమ్ చేసి పెట్టి పిల్లోళ్ళకి ఇచ్చారంటే పిల్లోళ్ళు అయితే సూపర్ హ్యాపీ ఫీల్ అయిపోతారండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను పదండి. ఐస్ క్రీమ్ చేసుకోవటానికి ముందుగా బాగా పండిన మామిడికాయలు తీసుకొని పైన తొక్క మొత్తం తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మామిడికాయ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే మిక్సీ జార్లో ఒక పావు కప్పు షుగర్ వేసుకోవాలి. మామిడికాయలు ఉండే స్వీట్నెస్ బట్టి షుగర్ వేసుకోండి. కొన్ని కొన్ని మామిడికాయలు ఎక్కువ స్వీట్ ఉంటాయి కదా, అలాంటి వాటికి కొద్దిగా తక్కువ షుగర్. ఒకవేళ మామిడికాయలు ఎక్కువగా స్వీట్ లేవనుకుంటే కొద్దిగా ఎక్కువగా షుగర్ వేసుకోండి, సరిపోతుంది. షుగర్ వేసిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మామిడికాయ పేస్ట్లో ఇక్కడ 250 ml whipping cream అయితే వేసుకున్నాను అనమాట. విప్పింగ్ క్రీమ్కి బదులుగా ఫ్రెష్ క్రీమ్ అయినా వాడుకోవచ్చండి. విప్పింగ్ క్రీమ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ వేసుకోవటం వల్ల ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిన తర్వాత సాఫ్ట్గా బయట కొనుక్కుంటే ఎలా ఉంటుందో అలాగే వస్తుందండి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ కూడా లేకపోతే కనుక పాలపైన మీగడ ఉంటుంది కదా, దాన్ని ఒక 2-3 రోజులది ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో పెట్టేసి వేసుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీని ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తాన్ని బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత బాక్స్లో మొత్తం ఈవెన్గా వచ్చేలాగా సదురుకోండి. మొత్తం స్పూన్తో ఇలా నీట్గా ఈవెన్గా అనేసేయాలి. ఇప్పుడు పైనుంచి సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి బాక్స్ లేకపోతే నార్మల్గా ఇంట్లో మూతలు ఉండే బాక్సులు ఉంటాయి కదా, దాంట్లో అయినా పెట్టేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 2-3 గంటల పాటు వదిలేయండి. నేనైతే ఒక 3 గంటల తర్వాత బయటకు తీస్తున్నానండి. మొత్తం అంతా కూడా కొద్దిగా గడ్డగట్టిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు దానిని మళ్ళీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోండి. నా దగ్గర అయితే మ్యాంగో ఎసెన్స్ లేదండి, అందుకని వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర మ్యాంగో ఎసెన్స్ ఉంటే దాన్ని వేసుకోండి, ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అలాగే మీకు ఐస్ క్రీమ్ ఇంకా ఎల్లో కలర్లో కావాలంటే కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోండి, సరిపోతుంది. మొత్తాన్ని మిక్సీ పట్టేసుకొని మళ్ళీ సేమ్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా ఈవెన్గా చేసేసుకోండి. ఇప్పుడు పైనుంచి కొద్దిగా టూటీ ఫ్రూటీని ఇలా వేసుకోండి. టూటీ ఫ్రూటీ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. ఇలా మొత్తాన్ని టూటీ ఫ్రూటీతో డెకరేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సిల్వర్ ఫాయిల్తో కవర్ చేసేయాలి. కవర్ చేసేసి ఓవర్ నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఫ్రిడ్జ్ కూలింగ్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. నేను ఒక నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఐస్ క్రీమ్ అయితే చక్కగా రెడీ అయిపోయిందనమాట. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఎమ్మటే ఐస్ క్రీమ్ అయితే కొద్దిగా గడ్డలాగా ఉంటుందండి. సో ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టి చల్లారనివ్వండి. కూలింగ్ కొద్దిగా చల్లారిన తర్వాత ఐస్ క్రీమ్ని అయితే సర్వ్ చేసుకొని తినడమేనండి. చూసారు కదా ఐస్ క్రీమ్ ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ఐస్ క్రీమ్ చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా వస్తుందన్నమాట. చూసారు కదండి, సమ్మర్ స్పెషల్ అయిన మ్యాంగోతో చాలా సింపుల్గా ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. పిల్లలకి బయట ఐస్ క్రీమ్ కొనిచ్చే పని లేకుండా ఇలా ఇంట్లోనే సింపుల్గా ఐస్ క్రీమ్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఐస్ క్రీమ్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో చూసాక మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.